అందరికీ నమస్తే అండి. మా పులివెందుల పులి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేయబోతుంది. గత రెండు రోజులు బట్టి ఈ వార్తని వైసీపీ సోషల్ మీడియాని ఎక్కువ తిప్పింది. వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డికి భజన చేసే కొంతమంది మేధావులు, జర్నలిస్టులు ఉంటారు కదా, వాళ్ళే ఎక్కువ తిప్పారు. ఇవాళ ప్రకటించే అవకాశం కూడా ఉంది. ఇది రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు ప్రకటించే అవకాశం ఉందని గత రెండు రోజులుగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం తిప్పింది. ఇవాళ ఏబిఎన్లో కూడా అదే వచ్చింది. ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి, ఇక్కడ క్లిప్పింగ్ కూడా పెడుతున్నా. ఎమ్మెల్యే పదవికి జగన్ రాజీనామా, అవినాష్ రెడ్డితో రాజీనామా చేయించి కడప ఎంపీగా పోటీ చేసే యోచన, పులివెందుల నుంచి విజయలక్ష్మి లేదా సతీమణి భారతిలను దింపే ఆలోచన. భారతిరెడ్డి గారిని దింపే అన్న, విజయం ఎలాగా పోటీ చేయలే కానీ భారతిరెడ్డి గారిని దింపే బ్రహ్మాండంగా ఉంటుంది. విజయమ్మని నువ్వు పోటీ చే చెయ్యమ్మా, నువ్వు రామ్మా అన్నా సరే రాదు నాకు తెలిసి, నీ సంగతి బాగా తెలుసు కాబట్టి భారతిరెడ్డి గారిని దింపేయి. ఎందుకంటే నీతో పాటు నిన్ను మించిన అబద్ధాలు చెప్తూ ఉంటారు కదా ఆవిడ, ఇద్దరికిద్దరు బాగా సరిపోతారు. ఇదేదో బాగుంది. విపక్ష హోదా లేకపోవడంతో రాజకీయ భవిష్యత్తుపై మాజీ సీఎంకు ఆందోళన. మరి పూలంటివి, పులివెందుల పూలంటివి, సింహం అంటివి, ఇంటికంటివి, ఇంటికి పీక్కోలేరంటివి, అసెంబ్లీకి రాలేవు? అసెంబ్లీలో వచ్చి కూర్చొని నేను గత ఐదేళ్లలో నేను ముఖ్యమంత్రిగా ఉండి ఇగో పలానా పలానా పని చేశానని చెప్పుకోలేవు వచ్చి, దానికి కూడా భయమే. సిగ్గు అనిపించట్లేదు అసలు. చంద్రబాబును ఎదుర్కోలేమనే ఆవేదన. ఖచ్చితంగా ఎదుర్కోలేవు నువ్వు. చంద్రబాబును ఎదుర్కోవడం నీ వల్ల కాదు అసలు. నువ్వు అసెంబ్లీలోకి వెళ్ళు, నిన్ను కబడ్డీ ఆడేస్తారు. మామూలు కబడ్డీ కాదు, ఆడేసుకుంటారు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. పైగా మనకు మామూలుగానే మాట్లాడలేము, మామూలుగానే నాలుగు ముక్కలు మాట్లాడలేము మనం. ఇంకా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు అడిగే ప్రశ్నలకు కానీ, లేదంటే మంత్రులు అడిగే ప్రశ్నలకు కానీ, జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి గురించి ప్రస్తావన వచ్చినా అసలు మాట్లాడగలుగుతాడా? మెమ్మెమ్మే బెబ్బెబ్బే, అంతకుమించి రెండో ముక్కు ఉండదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రకటించేస్తాడు, ఖచ్చితంగా పక్కా రాజీనామా చేస్తాడు ఎమ్మెల్యేగా. అసెంబ్లీలో ప్రమాణ స్వీకారానికి వచ్చినప్పుడే ముఖం చూస్తూనే అర్థమైపోయింది, ఎక్కువ కాలం ఉండడు, ఖచ్చితంగా రాజీనామా చేసి ఎంపీగా పోతాడు. అక్కడైతే ఒకవేళ మనల్ని అరెస్ట్ చేయాలన్నా కానీ లోక్సభ స్పీకర్ పర్మిషన్ కావాలి. ఇక్కడ ఉండి ఏ అర్ధరాత్రి ఎత్తేసినా కానీ ఎవడు అడిగి కూడా ఉండదు, మనకి దిక్కు ముక్కు ఉండదు. అది ఎంపీగా ఢిల్లీకి వెళ్ళిపోయాడు అనుకోండి, పార్లమెంట్ సభ్యుడు. ఒక ఎంపీని అరెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా లోక్సభ స్పీకర్ పర్మిషన్ ఉండాలి, ముందుగా తెలియజేయాలి. అదొక పెద్ద ప్రాసెస్ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు, అంటే నాకు తెలిసిందే కొద్దిగా, ఆ కొద్దిగా మీకు చెప్తుంది అనమాట. వైఎస్ జయంతి సందర్భంగా నేడు ప్రకటన మంచిది. సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం. నిర్ధారించని వైసీపీ సీనియర్ నాయకులు. నిర్ధారించని వైసీపీ సీనియర్ నాయకులు కాదు, ఆ ఒక్క ముక్క కరెక్ట్గా రాతే అయిపోయింది. ప్రచారం చేసింది వాళ్ళు. సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా రాజీనామా చేసి కడప ఎంపీగా పోటీ చేయబోతున్నాడు అని ప్రచారం స్టార్ట్ చేసిందే వాళ్ళు. ఆ జర్నలిస్ట్ వైఎన్ఆర్ ఎవడు ఉంటారు, ఫస్ట్ వాడే చేసాడు వీడియో.
ఇంటర్నల్గా వైసీపీ నాయకుల్లో జరుగుతున్న చర్చ అని చెప్పేసి అని ఒక వీడియో చేశాడు. ఆ తర్వాత వైసీపీ సోషల్ మీడియా కూడా ఇదే ప్రస్తావన తీసుకుంటూ వచ్చింది. నిన్న భయంకరంగా చేశారు. ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన ఇద్దరు వదిలేద్దన్నా, నువ్వు రాజీనామా చేస్తే, నువ్వు ఎమ్మెల్యేగా రాజీ రాజీనామా చేసేసి కడప ఎంపీగా పోటీ చేస్తే ఇటు ఎమ్మెల్యే సీటు పోతే అటు కడప ఎంపీ సీటు పోతే, రెండు పోతాయి. నిన్ను శాశ్వతంగా ఇంట్లో కూర్చోపెట్టేస్తామన్నా, ఇది పక్కా గుర్తుపెట్టుకో బాగా. ఏమనుకుంటున్నామంటే ఇక్కడ మనం ఎలాగే వెళ్ళలేము, అసెంబ్లీకి వెళ్తే మనం గేలు చేస్తారు వాళ్ళు. నువ్వు అసెంబ్లీలోనే ఉండాలన్నా, పారిపోకూడదు. పులివి కదా, సింహానివి కదా, ఇక్కడే ఉండాలి. అసెంబ్లీలో ఉండి రాష్ట్ర ప్రజల తరపున పోరాడు. అంటే కక్ష మాట, నాకు ప్రతిపక్ష హోదా కూడా లేదు, ప్రతిపక్ష హోదా ఇస్తే కనుక వద్దుడేమో, కానీ ఎవరుగా అలాగా రూల్స్ ఒప్పుకోవు కదన్నా. ఎవరో ఏ హోదా లేదు, వచ్చినా సరే ఏదో ఒక మూలన కూర్చోవాలి, అదొక అవమానం మళ్ళీని. ఇంతకుముందు నూట యాభై ఒక్క మందిని మందని వెనకాల తీసుకునేవాడు, ఆ మందంతా మనోడు వెనకాల కూర్చునేది, మనోడు ముందు కూర్చునేవాడు. ఇంకా రైట్ స్టార్ట్, ఇంకా ఇంకా అసెంబ్లీ లేదు, మా ఏదీ లేదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు తిట్టండి అని చెప్పి ఒక సైగ చేస్తే తిట్టేసేవాడు ఎవరైనా సరే, ఆ మంత్రులైనా రోజైనా కొడాలి నాని అయినా అంబటి రాంబాబు అయినా వీళ్ళంతా కూడా ఇలా మెల్లలా వంకర పెట్టుకుని నవ్వేసేవాడు. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఇవాళ నువ్వే ఎక్కడొక్కడ ఒక మూలన కూర్చోవాలి అసెంబ్లీకి వెళ్తే. నేను ఎవ్వరూ బూతులు తిట్టరు, మేము గతంలో కూడా చెప్పాం, జగనన్న నీ పరిపాలనలో ఉన్నట్టు అంత దరిద్రంగా మీ మంత్రులు అంత వరస్ట్గా ఎవ్వరూ మాట్లాడరు, అంత నీచానికి ఎవరూ దిగజారిపోరు. ఈసారి జరిగే అసెంబ్లీ సమావేశాలు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ చూడాలి, కుటుంబ సభ్యులందరూ కూర్చుని చూడగలిగేలా ఉండాలి. ఎవరు కూడా బూతులు మాట్లాడరన్నా నువ్వు నిక్షేపంగా అసెంబ్లీకి వెళ్ళొచ్చు. వెళ్ళి నువ్వు చేసిన పరిపాలన గురించి, వచ్చిన ఆరోపణల గురించి అసెంబ్లీలో ప్రస్తావన వచ్చినప్పుడు వాటికి సమాధానం చెప్పని చాలా సందర్భాల్లో అడిగాం కూడా నేను. పారిపోమాకన్నా, వెళ్ళిపోమాకన్నా, అసెంబ్లీలో ఉండన్నా, ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు నువ్వు పారిపోయావనుకో పిరికోడు అంటాడు. ఈ సోషల్ మీడియా వాళ్ళు మామూలుగా తిట్టట్లా నిన్నటి నుంచి. నీ ఎలివేషన్ తప్పితే ఏనా బొచ్చు లేదురా, శుద్ధ పిరుకోడు. అసెంబ్లీకి వచ్చి కనీసం మాట్లాడలేని వ్యక్తి ఇన్నాళ్ళు మీరు పులివెందుల పులి, బొక్క బోసాన సింహం అని చెప్పేసి ఎలివేషన్లు ఇచ్చారు. ఇలా ట్రోల్ చేస్తారన్న. నువ్వు పారిపోతేనే నీకు ఎక్కువ డ్యామేజ్. పారిపోకూడదు, నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు రాజీనామా చేయొద్దు. నా ఉద్దేశం ప్రకారం రాజీనామా చేస్తే మంచిదే, ఆంధ్ర రాష్ట్రాన్ని పట్టిన దరిద్రం వదిలిపోద్ది ఈసారితోటి. కానీ నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు అసెంబ్లీకి రావాలి కదా, సమాధానం చెప్పాలి కదా, మళ్ళీ అది మిస్ అయిపోతాం కదా మేము. ఈ ఐదేళ్ల కాలం పాటు నువ్వు అసెంబ్లీకి రావాలి, వచ్చి సమాధానం చెప్పాలి, అప్పుడు నీ పనోడితనం బయటపడుతుంది. వెనకాతలు ఎంతమంది ఉన్నా లేకపోయినా చంద్రబాబు నాయుడు గారిని చూడు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాలుగా అవమానించినా ఆయన లాస్ట్లో బాధపడి నేను ముఖ్యమంత్రి అయితేనే అసెంబ్లీకి వస్తాను, మళ్ళీ అప్పటిదాకా అడుగు పెట్టనని చెప్పిన అప్పటి వరకు కూడా ఆయన ఒక్కడున్నా సరే, నువ్వు మిగిలిన సభ్యులందరినీ కూడా సస్పెండ్ చేసినా ఆయన ఒకే ఒక్కడున్నా సరే ఆ ఒక్కడు లెగిసి మీరు అడిగిన ప్రశ్నలకి మీరు చేసిన ఆరోపణలకి ధైర్యంగా సమాధానం చెప్పగలిగాడు. ఆ ఫోటోలు కూడా ఉంటాయి, ఇప్పటికీ వైరల్ అవుతూ ఉంటాయి. మన వెనకాతలు ఉన్నా లేకపోయినా ఒక్కరైనా సరే వచ్చి సమాధానం చెప్పాడు ఆయన. సరే ఎట్టోగట్ట చేయాలి, ఆయన బాధ పెట్టాలని చెప్పేసి అని చివరికి కుటుంబ సభ్యుల్ని కూడా అవమానించావు నువ్వు. మళ్ళీ ఆ ప్రస్తావన నేను తీసుకురాదలుచుకోవాలా. సో అప్పుడు బాధపడి నేను రానని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. ఓకే, అక్కడితో క్లోజ్. ఇప్పుడు నేను ఎవరో తిట్టరయ్యా, నేను ఎవరో బూతులు మాట్లాడరు, నీ ఇంట్లో కుటుంబ సభ్యుల గురించి కానీ నీ గురించి కానీ ఎవ్వరూ మాట్లాడరు. నువ్వు నిక్షేపంగా అసెంబ్లీకి రావచ్చు, అసెంబ్లీకి రావాలా కూడా, మా మా కోరిక కూడా అదే, నువ్వు అసెంబ్లీకి రావాలా, అసెంబ్లీలో నిన్ను మేము చూడాలి. ఇప్పుడు నీ పని ఓడతాను ఇప్పుడు కన ఇప్పుడు మాకు కనబడుతుంది అన్నమాట. అంటే నువ్వు ఎంత పెద్ద మాటకారివి, ఎంత పెద్ద స్పీకర్వి, అంటే బాగా మాట్లాడగలుగుతావా లేదని తెలిసిపోద్ది కదా. ఇప్పుడు జనాలకు కూడా తెలియాలి కదా. నా ఉద్దేశం ప్రకారం నువ్వు ఒక డమ్మీ క్యాండిడేట్వి. నువ్వు ఏది మాట్లాడాలన్నా కానీ నాలుగు ముక్కలు ఎవడో ఒకటి రాసిస్తేనే కానీ నువ్వు మాట్లాడలేవు. నిన్న మొన్న పురాణాల గురించి మాట్లాడుతున్నావు, శిశుపాలుడు అది ఇది అని చెప్పేసి అని, నీకు ఆ ఒక్క ముక్క కూడా ఎవడో ఒకటి రాసిచ్చే ఉంటాడు నాకు తెలిసి. నీకు పురాణాల మీద అంత పెద్ద పట్టు ఉందని చెప్పేసి అనుకోని నేను అనుకోను. ఎందుకంటే తెలుగు నాలుగు ముక్కలు సరిగా మాట్లాడిన వ్యక్తి పురాణాల గురించి మాట్లాడితే ఆశ్చర్యమే కలుగుతుంది. ఇక్కడ కూడా అంతే. కాబట్టి ఏంటంటే రాజీనామా ఆలోచనలు గట్రా పెట్టుకోకుండా పెట్టుకుంటే మంచిదే, కానీ రాష్ట్రం పట్టిన దరిద్రం వదిలిపోతుంది. కానీ మా కోరిక కూడా అది కాదు, నువ్వు ఖచ్చితంగా అసెంబ్లీలో ఉండాలి, అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, నీ పరిపాలనపై వచ్చిన ఆరోపణలకు సమాధానం నువ్వు చెప్పాలా, అది మేము చూడాలి. ఒకవేళ సింపుల్గా రాజీనామా చేసేసి ఎంపీగా పోటీ చేసి గెలిస్తే ఢిల్లీకి వెళ్ళిపోవాలా, ఓడిపోతే ఎక్కడికక్కడికి పారిపోవాలా, ఏపీలో కనిపించొద్దు కదా. ఓడిపోతే సమాధానం చెప్పవసరం లేదులే ఎవరికి కూడా, అసెంబ్లీకి వెళ్ళవసరం లేదు. వాళ్ళు ఏదాలు మా నాన్న ఏదాలు మాట్లాడుకుంటూ ఉంటారు, మనం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే మాట్లాడచ్చు, లేకపోతే లేదు అనే కదా నీ ఉద్దేశం. ఆ పప్పులేం ఉడకమన్నా, ఖచ్చితంగా అసెంబ్లీకి వచ్చి తీరాల్సిందే నువ్వు, గుర్తుపెట్టుకో బాగా.